ఏపీలో రాగల ఎన్నికలకు బీసీవై పార్టీ సమాయత్తమవుతోంది. ఈవేళ నుంచి మూడు రోజుల పాటు జిల్లా స్థాయి సమీక్ష సమావేశాలు బీసీవై నేతలు ఏర్పాటు చేశారు. ఈ నెల ముప్పై ఒకటిన రాష్ట్ర జిల్లా కమిటీలను బీసీవై అధినేత రామచంద్ర యాదవ్ ప్రకటించనున్నారు. విజయనగరం, మన్యం, సీతారామరాజు జిల్లా, విశాఖ, అనకాపల్లి, అంబేద్కర్ కోనసీమ జిల్లా, ఉభయ గోదావరి, కాకినాడ జిల్లాల నాయకులతో బీసీవై అధినేత సమావేశం నిర్వహించనున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ మనీశ్రీ జాయిన్ అవుతున్నారు. Good morning Manishree. So ఈవేళ రామచంద్ర యాదవ్ ఎన్ని గంటలకి సమావేశం కాబోతున్నారు? ఏం చెప్తున్నారు బీసీవై కార్యకర్తలు, నేతలు?
Okay, thank you Satish. ఆంధ్రప్రదేశ్లో రాజకీయం రసవత్తరంగా జరుగుతుంది. ముఖ్యంగా ఇటు తెలుగుదేశం జనసేన పార్టీ పొత్తుతో కావచ్చు, లేకపోతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ తరుణంలో వాళ్ళకు వాళ్ళు ఎవరికి వాళ్ళు పోటీతో ముందుకు వెళ్తున్నారు. ఎలాగా ఒకళ్ళు యుద్ధం అంటే ఒకళ్ళు సిద్ధం అంటున్నారు, రకరకాల స్లోగన్తో ముందుకు వెళ్తున్నారు. ఇటువంటి సందర్భంలో ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతిగా ఈ మధ్యకాలంలో ఏర్పడినటువంటి బీసీవై పార్టీ కూడా తన వంతు పంతాలో ముందుకు వెళ్తుంది. ముఖ్యంగా ఊహకందని వ్యూహాలతో ఆయన ఆ పార్టీ అధ్యక్షులు రామచంద్ర యాదవ్ ముందుకు వెళ్తున్నారు. దీనికి సంబంధించి పార్టీని ఏ విధంగా రాష్ట్రంలో ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి, ఏ విధంగా పార్టీని బలోపేతం చేయాలి, ప్రజా సమస్యలను ఏ విధంగా తెలుసుకోవాలి అన్న ఉద్దేశంతో కమిటీలను అయితే ప్రకటించబోతున్నారు. ఈ కమిటీలకు సంబంధించి సమీక్షా సమావేశాలు కూడా జిల్లా స్థాయిలో నిర్వహించబోతున్నారు. ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు ఈ సమీక్షా సమావేశాలు అయితే నిర్వహించబోతున్నారు. ముప్పై ఒకటో తారీఖు సాయంత్రం అయితే ఈ కమిటీలను ప్రకటించబోతున్నారు. నెక్స్ట్ ఇక్కడ కార్యనిర్వాహకులు దీనికి సంబంధించిన వారైతే కొంతమంది ఉన్నారు, కొన్ని జిల్లాల నుంచి వచ్చిన నాయకులు కూడా ఉన్నారు. వాళ్ళని అడిగి ఏ విధంగా ఈ పార్టీని కానీ ఈ కార్యక్రమాన్ని కానీ ముందుకు తీసుకెళ్ళిపోతున్నారో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళిపోతున్నారు?
ఈరోజు బీసీవై పార్టీ జాతీయ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ గారి ఆధ్వర్యంలో బీసీవై పార్టీ కమిటీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఇరవై తొమ్మిదో తారీఖున ఉత్తరాంధ్ర, కోస్తా జిల్లాలో ఇక్కడికి వస్తున్నారు. ప్రతి ఒక్కరితోటి ప్రతి ఒక్క ఎవరైతే పార్టీలు ఇంట్రెస్ట్ ఉన్నారో, ఎవరైతే పార్టీ కోసం పనిచేశారో, ఇప్పటిదాకా కొత్తగా ఎవరెవరైతే పార్టీ కోసం రావాలని వర్క్ చేస్తున్నారో వీళ్ళంద వీళ్ళందరితోటి ఒక సమీక్ష ఏర్పాటు చేసి ఒక బలమైన రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఎలాగ యుద్ధం చేయాలి, ఆ యుద్ధాన్ని ఎలా గెలవాలి, ఏ వ్యూహంతో ముందుకెళ్ళాలి అనే విధంగా ఒక పటిష్టమైన ఒక ప్రణాళికతోటి ఈరోజు ఈ కమిటీలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సమీక్షలో ఈరోజు ఈ కోస్తా జిల్లాలు, ఉత్తరాంధ్ర జిల్లాలు కూడా పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా ముప్పయో తారీఖు వచ్చేసి రాయలసీమ, చిత్తూరు ఇలాంటి అన్ని జిల్లాల్లోకి ఏర్పాటు జరుగుతుంది. ముప్పై ఒకటో తారీఖు టోటల్గా కంప్లీట్గా ఒక రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయిలో, అదేవిధంగా నియోజకవర్గాల కమిటీలతో సహా ఈరోజు ఖచ్చితంగా ఒక బలి బలమైన ఒక కమిటీని ఏర్పాటు చేసి దీన్ని ఈ కమిటీతోటి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కంపల్సరిగా విజయమే లక్ష్యంగా సామాజిక న్యాయంతో బడుగు బలహీన వర్గాల రాజ్యాధికారం కోసం ఒక యుద్ధం అనుకోండి, ఆ యుద్ధాన్ని గెలవడానికి ఎలా వెళ్ళాలి అనేది రామచంద్ర యాదవ్ గారి ఆధ్వర్యంలో ఒక వ్యూహంతో ఈ ఎలక్షన్ని బహుజన రాజ్యాధికారం వైపు ఎలా నడిపించాలన్న ఒక బలమైన సంకల్పంతో ముందుకెళ్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎలక్షన్స్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో బీసీవై పార్టీ కీలక పాత్ర పోషించబోతుంది. ఏ పార్టీ గవర్నమెంట్ ఏర్పాటు చేసినా అది బీసీవై పార్టీ ఖచ్చితంగా కీ రోల్ అనేది ఉంటుంది.
పార్టీని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్ళబోతున్నారు ఈ కమిటీల ద్వారా?
ఆల్రెడీ మన పార్టీ బీసీ యువజన పార్టీ అన్ని నియోజకవర్గాల్లో ఆల్రెడీ ఉంది, క్యాడర్ ఉంది. ఇప్పుడు ఆ క్యాడర్కి సంబంధించి ఈరోజు కమిటీలు వేస్తున్నారు. ఇది ఉత్తరాంధ్ర జిల్లాలో శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్ మొదలైన జిల్లాల నుంచి ఈరోజు కమిటీలకు వస్తున్నారు. ఆ కమిటీల నుంచి మన పార్టీ కోసం ఎవరైతే క్రమశిక్షణగా పనిచేస్తారో ఒక క్రమశిక్షణ గల కార్యకర్తనే నాయకుడిగా తయారు చేసేదానికి మన పార్టీ ఈరోజు కృషి చేస్తుంది. దానికి సంబంధించి జిల్లా కమిటీలు, నియోజకవర్గ కమిటీలు, రాష్ట్ర స్థాయి కమిటీలు కూడా ఈరోజు వేయబోతున్నారు. ప్రతి ఒక్కరు కూడా మన పార్టీని ఆదరిస్తున్నారు. ఈరోజు గ్రామ గ్రామాన బీసీ యువజన పార్టీకి ఓ అండుంది. బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరు కూడా మన పార్టీ వైపు చూస్తున్నారు. ఆధిపత్య కులాల పార్టీల్లో మనం ఉండడం, నలిగిపోవడం కంటే కూడా మన బీసీల కంటే ఒక పార్టీ వచ్చింది, మన బీసీ పార్టీని గౌరవించాలి, మన బీసీ పార్టీ మనం జాయిన్ అవ్వాలి, మన బీసీ పార్టీ మనం అధికారంలో తెచ్చుకోవాలని యువత కంకణం కట్టుకున్నారు. పెద్దలు ఆశీస్సులు అందిస్తున్నారు, ఆడపడుచులు దీవెనలు అందిస్తున్నారు. కాబట్టి యువత, ఆడపడుచులు, పెద్దలు ప్రతి ఒక్కరు దీవెనలు మన పార్టీ పైన ఉంది. ఖచ్చితంగా మన పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ప్రత్యామ్నాయం ఖచ్చితంగా అవుతుంది.
ఈ రాష్ట్రంలో రెండే రెండు పార్టీలు ఆధిపత్యాన్ని చలాయిస్తున్నాయి. మూడవ ప్రత్యామ్నాయంగా మొదలైన మన పార్టీ బీసీ యువజన పార్టీ రాష్ట్రంలో ఖచ్చితంగా పెను సంచలనం సృష్టిస్తుందని మేమైతే మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం.
బీసీవై పార్టీ తరపున మీరు ఏ విధంగా సిద్ధం కాబోతున్నారు?
ఇప్పుడు మీరు అన్నట్టు ఒక పార్టీ అయితే కరెంటు పార్టీ వచ్చేసి వాళ్ళు సిద్ధం అంటున్నారు, ఇంకొక ప్రతిపక్షం అయితే యుద్ధం అంటున్నారు. మేమైతే ప్రజల్లోకి ఇది వచ్చి బడుగు బలహీన వర్గాల పార్టీ, మేము ప్రత్యామ్నాయ పార్టీ కావాలనే మేము మా రాష్ట్ర అధ్యక్షులు భారతీయ చైతన్య పార్టీ అధ్యక్షుల వారు దీన్ని పార్టీని స్థాపించడం జరిగింది. అదేవిధంగా మేము వచ్చేసి బడుగు బలహీన వర్గాల ఆశ, వాళ్ళ ఆశలు వాళ్ళ నాయకత్వం కోసమే ఏర్పడిన పార్టీ కాబట్టి ఇది ప్రజల్లో ఆల్రెడీ మేము మా పార్టీ ప్రజలకు ఆల్రెడీ వెళ్ళిపోయింది. మేము మన పార్టీ గుర్తు కూడా చెరుకు రైతు గుర్తు, చెరుకు రైతు గుర్తు అనేది కూడా ప్రజలకు వెళ్ళిపోయింది. అదేవిధంగా మనకి ప్రజలైతే మంచి ఆదరణ ఉంది. ప్రతి ఒక్కరూ మన రాష్ట్ర స్థాయి అయితే ఏమి, జిల్లా స్థాయి అయితే మన కమిటీలకు వస్తున్నారు. మనకి మనకైతే స్పందన అయితే చాలా బాగుంది. సో ఇదే విధంగా మేము మంచి నాయకత్వం ఉన్న లక్షణాలున్న క్యాడర్ ఉంది మాకు. ప్రతి ఒక్కరూ అలాంటి వారు మేము నిర్ణయించి మా యొక్క బలాన్ని ప్రజలకు తీసుకెళ్ళడానికి మేము వ్యూహంతో మా వ్యూహంతో మేము వెళ్తున్నాం. Thank you.
పార్టీకి సంబంధించి ఈ కమిటీలకు సంబంధించి కార్యాచరణ ప్రణాళిక ఎలా ఉండబోతోంది?
మేడం గారు, మన బీసీలు అణగదొక్కుతున్నారు అన్ని పార్టీలు కలిసి. అందుకే మన సారు యాదవ్ గారు ఆయనకి ధన్యవాదాలు. ఈ పార్టీ స్థాపించినందుకు ఆయనకి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. నేను ఈ పార్టీలో కొత్తగా వచ్చాను. నేను ఆల్రెడీ టీడీపీలో జిల్లా అధ్యక్షుడిగా తమ్ముడిని ఈస్ట్ గోదావరి నుంచి. ఆల్రెడీ ఈ పార్టీ నేను బీసీల అధ్యక్షుడిగా మా అన్నయ్య గారితో నేను పదిహేను సంవత్సరాలు పనిచేయడం జరిగింది. అయితే ఏంటంటే నేను మైక్ కొట్టుకొని మాట్లాడడం చాలా తక్కువ ఈరోజు. అయితే ఏంటంటే నాది విశాఖపట్నం గాజువాక మేడం గారు. అయితే ఈ పార్టీకి నేను ఆల్రెడీ మా మా యాదవ్ రమణ గారు ఆల్రెడీ ఈ పార్టీ గురించి చెప్పడం జరిగింది. ఈ పార్టీలోకి రావడం జరిగింది. కొద్దిగా పార్టీ గురించి మన బీసీ బీసీలందరికీ కూడా కలిసికట్టుగా మేము ఆల్రెడీ రౌండ్ వర్క్ చేస్తున్నాం. ఈ పార్టీని ఎటు ఎటు పరిస్థితుల్లోనన్నా ఈ పార్టీ మన బీసీలు ఏంటో తెలియాలి, రాష్ట్ర పద్ధతి రాష్ట్రానికి ఇండియాకి తెలియాలని నేను కోరుకుంటున్నాను. Thanks madam గారు.
ఒక పక్క ఎన్నికలకు మాత్రమే సిద్ధం కాకుండా పెద్ద పెద్ద వాళ్ళని సైతం వైఎస్ఆర్సీపీ వాళ్ళు రకరకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. ఇప్పుడు ఈ కమిటీలను ప్రకటించిన తర్వాత మీరు ప్రజల్లోకి వెళ్తారు, తప్పకుండా వెళ్తారు. అప్పుడు వచ్చే ఇబ్బందులు కూడా తట్టుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా?
ఆల్రెడీ బీసీవై పార్టీ మీద అన్ని రకాలుగా అన్ని కేసులు పెడుతున్నారు. ఏ ప్రోగ్రామ్ చేస్తున్నా జాబ్ మేళ కానీ రైతు పేరు కానీ ఏ ఒక్క చిన్న ప్రోగ్రామ్ చేసినా కేసులు పెడుతున్నారు. రీసెంట్గా మన హిందూ ఫెస్టివల్ చేసుకోవాలంటే కూడా ఆ ఫెస్టివల్కి మామూలుగా హిందూ బంధువులు పిలుస్తుంటే మేము మళ్ళీ ఆత్మీయంగా పలకరిస్తున్నాం, దానికి కూడా కేసులు పెడుతున్నారు. కాబట్టి బీసీవై పార్టీ వాళ్ళకి కేసులు అనేది కొత్త కాదు. కాబట్టి కమిటీ సంసిద్ధంగా ఉంది. బూత్ లెవెల్ నుంచి ఎలక్షన్ మేనేజ్మెంట్ ఎలా చేయాలా, ఏం చేయాలా, మనం గెలవడానికి కావాల్సిన ప్రణాళికలు ఏంటి అని మా రామచంద్ర యాదవ్ గారు, మా అధ్యక్షులు రామచంద్ర యాదవ్ గారు అన్నీ ప్రిపేర్ చేశారు. ఈరోజు అటు గోదావరి, శ్రీకాకుళం నుంచి ఆంధ్రప్రదేశ్లో మొత్తం అన్ని కమిటీలను పిలిచి ఆ ప్రణాళికలు ఎలా ఉన్నాయి ఏంటి వాళ్ళకి అన్నీ మనం తెలియజేసి ఈరోజు నుంచి ఎలక్షన్కి సిద్ధం అవ్వాలని చెప్పి ఈరోజు కమిటీలు సమావేశం ఏర్పాటు చేసింది. ఖచ్చితంగా ఇప్పుడు ఆ వైసీపీ కానీ అటు టీడీపీకి ప్రత్యామ్నాయంగా పార్టీ కావాల్సిన ఓట్ బ్యాంక్ని సాధించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మా ఓట్ బ్యాంక్ని మేము కాపాడుకోవడానికి, ఆ ఓట్ బ్యాంకు ఏదైతే ప్రజల్లో ఉన్న వ్యతిరేకతని మేము మా పార్టీకి మలుచుకోవడానికి మా కమిటీకి ఎటువంటి చేయాలని ఒక ప్రణాళికలుగా ఈరోజు కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది.
మీ వంతుగా బీసీవై పార్టీకి ఏ విధంగా ప్రస్తుతం మీరు సపోర్ట్ ఇవ్వబోతున్నారు ముందు ముందు కూడా?
ఈరోజు మేము మేము విశాఖపట్నం జిల్లా నుంచి వచ్చాము. నా పేరు అల్లూరు రమణారావు యాదవ్. ఈరోజు నుంచి మాకు జిల్లాల వారీగా సమీక్ష సమావేశాలు ఉన్నాయని మాకు తెలియపరచడం జరిగింది. మా వంతు మేము ఎలాగో ఆల్రెడీ పార్టీ స్థాపించిన దగ్గర నుంచి పార్టీ కార్యకర్తగా, సైనికులుగా పనిచేస్తున్నాము. ఈ యొక్క సింబల్ని అయితేనేమి, చెరుకు రైతు గుర్తు అయితేనేమి, మేనిఫెస్టోని అయితేనేమి ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరిగింది. తద్వారా ప్రజల్ని, సామాజిక న్యాయం, బడుగు బలహీన వర్గాల్ని, ఈ ప్రజలు చాలామందికి ఈరోజు శాంతి అనేది లేకుండా పోయింది, హింస అనేది ఎక్కువైపోయింది. ప్రతి గ్రామాల నుంచి ప్రతి ఏరియాలో కూడా మాకు హింస అనేది ఎక్కువైపోయింది. బడుగు బలహీన వర్గాలు అనగా అణగారిన కులాలకు కూడా చాలా నీచాతి నీచంగా ఈ ఈ పరిపాలన అనుభవిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో బహుజన సమా భారత చైతన్య యువజన పార్టీ ద్వారా మనం ఈ అధికార పార్టీని ఇంటికి పంపించేయడానికి మేము యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము కూడా చెప్ తెలియజేస్తున్నాం.
సతీష్, ఇక్కడున్న నాయకులైతే ఒకటే స్పష్టం చేస్తున్నారు, బీసీవై పార్టీకి అలాగే అధ్యక్షులకి ఎటువంటి మాకు అంటే కార్యకర్తలుగా కానీ నాయకులుగా కానీ తమకు ఎటువంటి ఇబ్బందులైనా మేము ఫుల్ సపోర్ట్ అయితే ఆయనకి ఇస్తాము. ఈ కమిటీలలో మేము ఉన్నా లేకపోయినా అంటే ప్రకటించిన ఒకవేళ ఉన్నవాళ్ళు కూడా ఏ విధంగా మేము ఆయనకు సపోర్ట్ ఇస్తాము ఏంటి అనేది ముందు ముందు రోజులు మీరు చూడొచ్చు అని చెప్తున్నారు. అయితే పార్టీ బలోపేతానికి, పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్ళటానికి మాత్రం మేమైతే ఎన్ని రకాల ఆటంకాలు ఎదురైనా సరే మేమైతే సిద్ధంగా ఉన్నాము అంటూ స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ ఈశ్వర్తో Manisri, Prime nine News, Mangalagiri.
Right, thank you Manishree. ఏపీలో రాగల ఎన్నికలకు బీసీవై పార్టీ సమాయత్తమవుతోంది. ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు జిల్లా స్థాయి సమీక్ష సమావేశాలు బీసీవై నేతలు ఏర్పాటు చేశారు. ఈ నెల ముప్పై ఒకటిన రాష్ట్ర జిల్లా కమిటీలను బీసీవై అధినేత రామచంద్ర యాదవ్ ప్రకటించనున్నారు. ఈరోజు విజయనగరం, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖ, అనకాపల్లి, అంబేద్కర్ కోనసీమ జిల్లా, ఉభయ గోదావరి, కాకినాడ జిల్లాల నాయకులతో బీసీవై అధినేత సమావేశం నిర్వహించనున్నారు.
ఇవి.